anaparthy, నరసాపురం స్థానాల్లో tdp కి దాదాపు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. కూటమిలో సీట్ల మార్పుపై chandra babu ఇంట్లో కీలక సమావేశం జరిగింది. అభ్యర్థుల మార్పు గురించి జనసేన, బీజేపీ నేతలతో chandra babu చర్చించారు. anaparthy, నరసాపురం టికెట్ల విషయంలో కీలక చర్చ జరిగినట్లు తెలుస్తోంది. anaparthy టికెట్ tdp కి ఇస్తే దానికి బదులుగా తంబళ్లపల్లి లేదా ఏలూరు లేదా రాజంపేట టికెట్ కావాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. దీనికి tdp నుంచి కూడా సుముఖత వ్యక్తమైనట్లు సమాచారం. దీంతో anaparthy విషయంలో దాదాపు లైన్ క్లియర్ అయింది. ఇక ఉండి విషయంలో కూడా కీలక చర్చ జరిగినట్లు సమాచారం. ఉండి నుంచి రఘురామను పోటీకి దింపబోతున్నారు అన్న వార్తలతో అంతర్గత కుమ్ములాట మొదలైంది. ఇక్కడి నుంచి టికెట్ ఆశించిన రామరాజు, శివరామరాజు ఇద్దరు రఘురామకు సహకరిస్తారా అన్న అనుమానాలు tdp లో బలంగా ఉన్నాయి. దీంతో రిస్క్ తీసుకునే పొజిషన్లో లేని tdp రఘురామకు వేరే ప్రాంతంలో టికెట్ అకామిడేట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే బీజేపీకి ఇచ్చిన నరసాపురం టికెట్ను అడుగుతోంది tdp. ఏలూరు టికెట్ బీజేపీకి ఇచ్చిన నరసాపురం టికెట్ tdp తీసుకుంటే అక్కడి నుంచి రఘురామను ఎంపీగా బరిలో దింపాలనే ఆలోచనలో tdp ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే ఇక రఘురామకు లైన్ క్లియర్ అయినట్టే. దీనికి తోడు రఘురామకు టికెట్ రాకుండా జగన్ ఆపాడు. కూటమి మీద కూడా జగన్ ప్రభావం ఉంది అనే మరకను కూడా కూటమి చెరుపుకునే వీలుంటుంది. దీంతో నరసాపురం కోసం tdp గట్టిగానే ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. నరసాపురానికి బదులుగా ఏలూరు స్థానం బీజేపీకి ఇచ్చేందుకు tdp రెడీగా ఉంది. ఏలూరు నుంచి ఇప్పటికే ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ ను ప్రకటించింది tdp. కానీ ఇక్కడి నుంచి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి చౌదరి టికెట్ ఆశించారు. tdp నిర్ణయంతో అసంతృప్తికి గురైన గారపాటి ఇండిపెండెంట్ గా పోటీకి దిగేందుకు సిద్ధమయ్యారు. ఇప్పుడు ఏలూరు టికెట్ బీజేపీకి ఇస్తే ఆ వ్యతిరేకతను కూడా తగ్గించుకోవడానికి వీలవుతుంది. దీంతో anaparthy, నరసాపురం స్థానాలను tdp దాదాపుగా తీసుకున్నట్లే అంటున్నారు. మరి దీనిపై అధికారికంగా ఎప్పుడు ప్రకటిస్తారో చూడాలి.